అన్న చెల్లెలు. పూర్వం డమస్కస్ నగరంలో అయ్యూబ్ అనే వర్తకుడికి ఇద్దరు చక్కని చుక్కల్లాంటి పిల్లలుండేవారు. అయ్యూబ్ కొడుకు పేరు ఘానిం, కూతురు పేరు ఫిత్నా. వారిద్దరికీ యుక్త వయసు వచ్చే సమయంలో అయ్యూబ్ ఆకస్మికంగా మరణించాడు. ఆయన సొత్తు యావత్తు ఆయన పిల్లలదైంది. తన తండ్రి సొత్తును చూసుకోవటంలో ఘానిం కొన్ని మూటలు చూశాడు. వాటన్నిటి మీద బాగ్దాద్ రవాణా అని రాసి ఉన్నది. అవి 100 మూటలు. వాటిలో సిల్కు తానులు, జలతారు తానులు ఉన్నాయి. ఇవి కాక 100 జాడీలలో కస్తూరి డబ్బీలున్నాయి. వీటిపైన కూడా బాగ్దాద్ అని రాసి ఉన్నది. వీటన్నిటినీ బాగ్దాదుకు తీసుకుపోయి అయ్యూబ్ విక్రయిద్దామనుకున్నాడు. మృత్యుదేవత ఆ ఆలోచనకు అంతరాయం కలిగించింది. తన తండ్రి చేయలేకపోయిన పని తానే చేద్దామని ఘానిం నిర్ణయించుకున్నాడు. అతను మరికొందరు వర్తకుల బేడారుతో కలిసి అద్దెకు తెచ్చిన ఒంటెలపై తన సరుకునంతా ఎత్తించి తల్లికి చెల్లికి వస్తానని చెప్పి బాగ్దాదుకు ప్రయాణమయ్యాడు. ఘానిం క్షేమంగా బాగ్దాదు నగరం చేరాడు. ఒక చక్కని ఇల్లు అద్దెకి తీసుకుని అరువు తెచ్చిన పరుపులతోనూ మంచాలతోనూ తివాసీలతోనూ పరదాలతోనూ దాన్ని చక్కగా అలంకరించాడు. తన సరకంతా దింపించి తన కొత్త ఇంట విశ్రాంతి తీసుకున్నాడు. తర్వాత అతను 10 నమూనాలు తన వెంట తీసుకుని బాగ్దాదు వర్తక కేంద్రానికి వెళ్ళాడు. అక్కడి వర్తకుల పెద్ద ఆ నమూనాలను చూస్తూనే వాటికి తాను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న ధర చెప్పాడు. ఆ ధరకు అమ్మితే పెట్టుబడి మీద రెండింతలు లాభం వస్తుంది. ఘానిం పరమానందభరితుడైనాడు. అతను ఏడాది పాటు బాగ్దాదులోనే ఉండిపోయి తన సరుకు కొంచెం కొంచెమే మంచి లాభానికి అమ్ముతూ వచ్చాడు. రెండో ఏడు ఆరంభంలో ఒకనాడు అతను మామూలు ప్రకారమే కొంత సరుకు తీసుకుని వర్తక కేంద్రానికి వెళ్లేసరికి దుకాణాలన్నీ మూసి ఉన్నాయి. వర్తక కేంద్రం సింహద్వారమే తాళం వేసి ఉన్నది. కారణం విచారించగా వర్తక ప్రముఖులలో ఒకడు పోయినట్టు, మిగిలిన వర్తకులంతా శవం వెంట శ్మశానానికి బయలుదేరినట్టు తెలిసింది. తాను కూడా శ్మశానానికి వెళ్లటం భావ్యంగా ఉంటుందనుకుని ఘానిం శవం ఊరేగింపుకు చేరుకున్నాడు. శవాన్ని పెద్ద మసీదు దగ్గర ఆపి ప్రార్థనలు పూర్తి అయ్యాక శ్మశానంలో సమాధులుండే చోటికి చేర్చారు. అక్కడ ఒక డేరా ఏర్పాటు చేసి దివిటీలు, కొవ్వొత్తులు వెలిగించారు. శవాన్ని సమాధి చేసినాక ఇమానులు ఖురాన్ పఠనం వగైరాలు చాలాసేపు జరిపారు. ఘానింకు ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఉన్నప్పటికీ ఉత్తర క్రియల తంతు ముగిసేదాకా ముళ్లమీద ఉన్నట్టు ఉండిపోయాడు. ఈ కర్మకాండ అయ్యాక విందు జరిగింది. అందరూ కుత్తుకబంటిగా తిన్నారు, తాగారు. తర్వాత అందరూ గోరీ చుట్టూ మౌనంగా కూర్చున్నారు. వారు తెల్లవార్లు అలాగే కూర్చుంటారని ఘానిం గ్రహించి ఏదో మిష చెప్పి అక్కడ నుంచి చల్లగా జారుకున్నాడు. అతని భయమల్లా తన ఇంటిని దొంగలు కొల్లగొడతారనే. ఇంట్లో తాను తప్ప మరెవరూ ఉండరు. తానా కొత్తవాడు, తన దగ్గర చాలా డబ్బు ఉంటుందని పట్టణంలో అందరికీ తెలిసిపోయింది.
డబ్బు పుష్కలంగా ఉండి నిర్జనంగా ఉండే ఇంటిని దొంగలు వదిలిపెడతారా? ఘానిం గోరీల మధ్యగా దారి చూసుకుంటూ నగరద్వారాన్ని చేరేసరికి అర్ధరాత్రి దాటిపోయింది. ద్వారం మూసేశారు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడప్పుడు నక్కల కూతలు, తోడేళ్ల అరుపులు వినవస్తున్నాయి. ఘానింకు భయం వేసింది. దొంగల భయం కాస్త ప్రాణభయంగా మారింది. అతను ఆ రాత్రికి ఎక్కడైనా తలదాచుకునే చోటు దొరుకుతుందా అని వెతుకుతూ వచ్చిన దారినే బయలుదేరి ఒక సమాధి వద్దకు వచ్చాడు. ఆ సమాధి ప్రత్యేకమైనదిగా కనిపించింది. దాని చుట్టూ ఎత్తైన రాతిగోడలున్నాయి. ఆవరణలో ఒక పోక చెట్టు పెరుగుతున్నది. ఘానిం ఈ సమాధిలోకి చేరి నడుము వాల్చాడు. కాని అతనికి నిద్రపట్టలేదు. తన చుట్టూ దెయ్యాలు మసులుతూ ఉన్నట్టనిపించి కన్ను మూత పడలేదు. ఇంతలో దూరంగా అలికిడి అయింది. ఘానిం ప్రహారీగోడ వాకిలి వద్దకు వెళ్లి బయటకు చూశాడు. పట్టణం దిక్కునుంచి ఎవరో మనుషులు ఒక పెట్టెను మోసుకుంటూ తాను ఉన్న సమాధికేసి రావటం కనిపించింది. ఇద్దరు నీగ్రోలు పెట్టెను మోస్తున్నారు. మూడోవాడు దివిటీ పట్టుకుని ముందుకు నడుస్తున్నాడు. ఏమి చేయటానికి పాలుబోక ఘానిం పోకచెట్టు ఎక్కి దాని ఆకుల చాటున దాక్కున్నాడు. కొంతసేపటికి నీగ్రోలు ముగ్గురు ఆ ఆవరణలో ప్రవేశించి పెట్టెను దింపి దాన్ని పూడ్చటానికి తగినంత పెద్ద గొయ్యి తవ్వి ఆ పెట్టెను గోతిలో పూడ్చి తమ దారిన తాము వెళ్లిపోయారు. వాళ్లు వెళ్ళినాక కూడా ఘానిం చెట్టుమీదనే ఉండి తూర్పు తెల్లవారినాక దిగి వచ్చాడు. ఉత్త చేతులతో మట్టి తీసివేసి నీగ్రో బానిసలు పూడ్చిపోయిన పెట్టెను పైకి తీశాడు. ఆ పెట్టె మూతకు తాళం వేసి ఉన్నది. ఘానిం ఆ తాళాన్ని ఒక రాతితో పగలగొట్టి మూత తెరిచి చూసేసరికి లోపల ఒక స్త్రీ కనిపించింది. ఘానిం ఆశ్చర్యపడ్డాడు. ఆమె చనిపోయి ఉంటుంది అనుకున్నాడు. కాని ఆమె ఊపిరి పీలుస్తూనే ఉన్నది. ఆమె చాలా అందగత్తెగా కూడా కనిపించింది. కిట్టని వారెవరో ఆమెకు మత్తుమందు పెట్టి తమ నౌకర్ల చేత ఇక్కడ పాతేయించి ఉంటారని ఘానిం అనుకున్నాడు. అతను ఆమెను పెట్టెలోనుంచి పైకి తీసి చల్లగాలికి నేలపై పడుకోపెట్టాడు. వెలుతురులో చూస్తే ఆమె మరింత అందగత్తెగా కనిపించటమే కాక ఆపాదమస్తకము ఆమె ఒంటి నిండా అమూల్యమైన నగలుండటం కూడా అతనికి కనపడింది. ఆమె ధరించిన నగల నిండా రత్నాలు ధగధగలాడుతున్నాయి. బయటకు తీసి పడుకోబెట్టగానే ఆమె ఒక తుమ్ము తుమ్మి వాంతి చేసుకున్నది. గోలికాయంత భంగు మాత్ర పైకి వచ్చేసింది. అయినా ఆమెకింకా సరిగా స్పృహ రాలేదు. ఆమె తన పరిచారికలను కాబోలు పిలిచి, నాకు దాహంగా ఉన్నది, తాగటానికేమైనా ఇవ్వండే, ఒక్కరూ పలకరేమర్రా అన్నది. ఎవరూ పలకకపోవటం చూసి ఆమె కళ్ళు తెరిచి భయంతో, ఇదేమిటి, నేనెక్కడున్నాను? నా ఇల్లెక్కడా? ఈ శ్మశానమేమిటి అన్నది. ఘానిం ముందుకు వచ్చి, నా పేరు ఘానిం. పవిత్రమైన మీ పేరేమిటో నాకు తెలియదు. కాని మీరు భయపడవలసిన అవసరమేమీ లేదు. కష్ట సమయంలో మిమ్మల్ని ఆదుకోమని భగవంతుడు నన్ను పంపాడు అన్నాడు. ఘానిం రూపము, అతని మాటలు ఆమెకు కొంత ఊరట కలిగించాయి. ఆమె అతని ద్వారా తనను పెట్టెలో ముగ్గురు నీగ్రో బానిసలు అక్కడికి తెచ్చి పాతిపెట్టిపోయిన సంగతి వివరంగా విన్నది. ఆమె అతనితో, మీరు నన్ను ఈ పెట్టెలో దాచిపెట్టి వెళ్ళి ఒక కంచరగాడిదను అరువు తెచ్చి త్వరగా నన్ను పెట్టెతో సహా మీ ఇంటికి చేర్చండి. అక్కడ నా కథ అంతా చెబుతాను. నన్ను రక్షించినందుకు మీకు గొప్ప మేలు కూడా కలుగుతుంది అన్నది. అప్పటికి బాగా తెల్లవారింది. ఘానిం ఒక కంచరగాడిదను సంపాదించి దానిమీద యువతి ఉన్న పెట్టెను పెట్టి తన ఇంటికి తీసుకువెళ్లాడు. ఆమె అందం అతన్ని బలంగా ఆకర్షించింది. ఆమె తనను పెళ్లాడటానికి ఒప్పుకుంటుందని, అదే తనకు పట్టనున్న నిజమైన అదృష్టమని అతను కలలు కన్నాడు. ఘానిం ఇంటిని, ఆ ఇంట్లో ఉన్న అమూల్యమైన పట్టువస్త్రాల బేళ్లను చూసినాక ఆ యువతికి అతనొక గొప్ప వర్తకుడని తెలిసిపోయింది. ఆమె అతనికేసి మరింత శ్రద్ధగా చూసి అతను చాలా అందగాడైన యువకుడని కూడా గ్రహించింది. ఘానిం ఇంటికి వస్తూనే బజారుకు వెళ్లి ఆమె కోసం భోజన పదార్థాలు, పానీయాలు, తట్టల కొద్దీ పూలు పట్టుకు వచ్చాడు. వాటన్నిటినీ చూసి ఆమె పొందిన ఆనందం ఘానిం ప్రేమను రెట్టింపు చేసింది. ఇద్దరూ భోజనం చేసినాక అతను ఆమె కథ వినగోరాడు. ఆమె ఈ విధంగా తన కథ చెప్పింది. నా పేరు కుతుల్ కులూబ్. నేను ఖలీఫా గారి దివాణంలోనే పుట్టి పెరిగాను. నేను పెరిగి పెద్దదాన్నవుతున్న కొద్దీ నా అందం ఖలీఫా గారి హృదయాన్ని వలలాగా చుట్టివేయసాగింది. ఆయన నన్ను పెళ్లాడ నిశ్చయించి నాకొక ప్రత్యేకమైన బస ఏర్పాటు చేసి 10 మంది బానిస పడుచులను నా సేవకు వినియోగించి నాకు ఎన్నో కానుకలు, నా వంటిపైన ఉన్న నగలలాంటి ఖరీదైన నగలు కట్టబెట్టారు. మా వివాహం కావటానికి ఒక అంతరాయం వచ్చింది. హఠాత్తుగా ఖలీఫా గారు యుద్ధానికి వెళ్లవలసి వచ్చింది. ఖలీఫా గారికి నాపైన ప్రేమ ఏర్పడిన నాటి నుంచి జుబేదా రాణికి నాపైన అసూయ ఏర్పడింది. నా దాసీలలో ఒకటి పూర్వం ఆమె పరిచారికగా ఉండేది. దానికి లంచం పెట్టి ఆమె నన్ను హతమార్చటానికి ప్రయత్నించినట్టున్నది. ఖలీఫా దూరాన ఉండటం ఆమెకు లాభించింది. నిన్న రాత్రి ఈ పరిచారిక నాకు తాగటానికి చాలా మద్యం ఇచ్చింది. నేను ఒళ్ళు తెలియని స్థితిలో ఉండగా అది భంగు ఉండ నా నోట వేసి ఉండాలి. నేను కాళ్ళు చేతులు కొట్టుకుని ప్రాణం పోతున్నంత బాధపడటం జ్ఞాపకమున్నది. నాకు స్పృహ తప్పిపోగానే జుబేదారాణిగారు నన్ను పెట్టెలో పెట్టించి తన నీగ్రో బానిసల చేత పాతిపెట్టించి ఉంటుంది. మీరు సమయానికి వచ్చి నా ప్రాణాలు కాపాడారు. ఇప్పుడు నాకు విచారమల్లా ఏమిటంటే ఖలీఫా తిరిగి వచ్చి నేను లేకపోవటం చూసి ఏమనుకుంటారోనని. ఇంకొక విచారం కూడా లేకపోలేదు. నేను అదివరకే ఖలీఫా గారికి అంకితం కాకపోతే మిమ్మల్ని మనసారా ప్రేమించి ఉందును. ఇప్పుడు ఆ అవకాశం లేదు. ఆమె ఖలీఫాను పెళ్లాడబోతున్నదని వినగానే ఘానిం కల్పించుకున్న గాలిమేడలన్నీ కుప్పున కూలిపోయాయి. అతని ప్రేమ బాధగా మారింది. ఆమెకు తనపైన ప్రేమ ఏర్పడిందని తెలిసాక ఆ బాధ పదింతలైంది. అతని అవస్థ వర్ణనాతీతం. అతను కుతల్ కులూబ్ను ప్రేమించకుండా ఉండలేడు. ఆమె తనను ప్రేమిస్తుందన్న మాట మరిచిపోలేడు. ఆమెను తన దాన్ని చేసుకుని ఖలీఫాకు ద్రోహం చేయలేడు. అతను సాధ్యమైనంత వరకు తప్పించుకుని దూరంగా ఉంటూ తన భగ్న ప్రేమతో కుమిలిపోతూ రోజులు గడపసాగాడు.
అయినా అతను ఆమెకు అతిథి మర్యాదలు ఏమీ తక్కువ చేయలేదు. ఇద్దరూ కలిసే భోజనం చేసేవారు, కబుర్లు చెప్పుకునేవారు. ఆమెకు కూడా అతనిపై రోజురోజుకు ప్రేమ పెరిగిపోతున్నది. దాన్ని ఆమె దాచలేదు. అయినప్పటికీ ఘానిం ఎంతో నిగ్రహం తెచ్చి పెట్టుకుని ఆమె పట్ల ఎంతో పవిత్రంగా ప్రవర్తించాడు. తనకు సవతి కాబోతున్న కుతల్ కులూబ్ను మాయోపాయం చేత మందు పెట్టి శ్మశానంలో నౌకర్ల చేత పాతిపెట్టించినాక జుబేదారాణికి ఒక పెద్ద సమస్య పట్టుకున్నది. ఖలీఫా త్వరలోనే యుద్ధం నుంచి తిరిగి వస్తాడు. కుతల్ కులూబ్ గురించి అడుగుతాడు. అప్పుడు ఆయనకు తానేమి జవాబు చెప్పాలి? ఈ విషయం ఆమె తన ముసలిదాసిని రహస్యంగా సలహా అడిగింది. ఈ ముసలావిడ అన్ని రకాల జిత్తులు తెలిసిన ముసలి నక్క. అది రాణితో, ఈ సమస్యను పరిష్కరించటానికి ఒక ఉపాయం కాదు, 1000 ఉపాయాలు చెప్పగలను. కాని అన్నిటికన్నా ఉత్తమమైనదేమిటంటే వడ్రంగి చేత ఒక కొయ్యబొమ్మ చేయించి దాన్ని ఖరీదైన శవాల పెట్టెలో పెట్టి నీవు నీ పరివారము కలిసి దివాణంలోనే శాస్త్రోక్తంగా పాతేయించటం. ఖలీఫాగారు తిరిగి వచ్చాక కుతల్ కులీబ్ చనిపోయిందని, ఆమెకు రాజవైభవం ఏమీ తక్కువ లేకుండా ఉత్తరక్రియలు చేసి సమాధి కట్టించానని చెప్పవచ్చు. ఆయన 4 చుక్కలు కన్నీరు కార్చి సమాధి దగ్గర ఖురాను చదివిస్తాడు. ఒకవేళ నీ మాట నమ్మక సమాధి తెరిపించినా కూడా లోపల శవపేటిక ఉంటుంది. అందులో ఖరీదైన దుస్తులు, నగలు తొడిగిన కొయ్యబొమ్మ ఉంటుంది. శవాన్ని తాకి చూడటం దోషం కనుక ఖలీఫాగారు అంత దూరం వెళ్లరు. నీ చిక్కు తీరిపోతుంది అని సలహా చెప్పింది. రాణి తృప్తిపడి ముసలావిడికి బట్టలు, బంగారము ఇచ్చి దాని సలహా ప్రకారమే వడ్రంగి చేత ఒక కొయ్యబొమ్మ తయారు చేయించి దానికి మంచి మంచి బట్టలు కట్టి ముఖం కప్పి శవం పెట్టెలో ఆ బొమ్మను పెట్టి దివిటీలు, కొవ్వొత్తులు మొదలైన వాటితో ఆ బొమ్మను సమాధి చేయించి సమాధి మీద మంచి గోరీ కూడా కట్టించింది. ఈ ఉత్తర క్రియలలో అంతఃపురంలోని దాసీ జనమంతా పాల్గొన్నారు. కంబళ్లు పరచి ప్రార్థనలు చేశారు. దివాణమంతటా నల్లబట్టలు కట్టారు. నౌకర్లు మైలబట్టలు ధరించారు. కుతల్ కులీబ్ చనిపోయిందన్న వార్త దివాణమంతటా పొక్కింది. మస్రూరు వంటి ఖలీఫా అంతరంగికులు సైతం ఈ వార్త నమ్మారు. త్వరలోనే ఖలీఫా యుద్ధం నుంచి తిరిగి వచ్చాడు. ఆయన ప్రాణాలన్నీ కూతల్ కులూబ్ పైనే ఉన్నాయి. ఆమె మరణవార్త వింటూనే ఆయన మొదలు నరికిన చెట్టులాగా పడిపోయాడు. స్పృహ తెలిసినాక ఆయన తన ప్రియురాలి సమాధి చూస్తానన్నాడు. ఆమెపై గల మమత కొద్దీ ఆమెను నా ఇంటి ఆవరణలోనే సమాధి చేయించాను అన్నది జుబేదారాణి. ఖలీఫా ప్రయాణపు దుస్తులన్నా మార్చుకోకుండా సమాధి వద్దకు వెళ్ళాడు. అక్కడ పరిచిన తివాసీలు, వెలుగుతున్న కొవ్వొత్తులు చూసి తృప్తిపడి రాణి చేసిన ఏర్పాట్లకు తన కృతజ్ఞత తెలిపాడు. కానీ త్వరలోనే ఆయనను అనుమానాలు వేధించసాగాయి. ఆయన సమాధి తెరిపించి శవం ఉండే పెట్టెను చూసినదాకా ఆ అనుమానాలు తీరలేదు. తర్వాత నెల రోజుల పాటు ప్రతిరోజు ఆ గోరీ వద్ద ఖురాను పఠనం జరిపించి తాను కూడా అక్కడే ఉండి తన ప్రియురాలి కోసం కన్నీరు కారుస్తూ వచ్చాడు. ఆఖరు రోజు ప్రార్థనలు ఉదయం నుంచి మరుసటి ఉదయం దాకా ఆగకుండా జరిగాయి.
ఆ తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. నెల రోజులుగా ఏడుస్తూ ఉండటం చేత, ఆఖరు రోజంతా నిద్రలేక సొమ్మసిల్లిపోవటం చేత ఖలీఫా తన భవనానికి తిరిగి వస్తూనే గాఢ నిద్రలో మునిగిపోయాడు. ఒక గంట అయినాక ఆయనకు నిద్రాభంగం కలిగే సమయానికి ఖలీఫా కాళ్ల దగ్గర తల దగ్గర కూర్చొని ఉన్న దాసీలు చిన్న గొంతుతో మాట్లాడుకోవటం వినిపించింది. ఆయన కళ్ళు తెరవకుండానే వారి సంభాషణ ఆలకించాడు. పాపం ఖలీఫా గారికెంత దుర్గతి పట్టింది. ఆయన ఉత్తుత సమాధి దగ్గర అశ్రుతర్పణాలు విడవటమేమిటి? అందులో ఏమున్నది? కొయ్యబొమ్మ తప్ప. అసలు శవాన్ని జుబేదారాణి శ్మశానంలో పాతేయించిందటగా. కూతల్ కులుబ్కు భంగు పెట్టి స్పృహ లేకుండా చేసి ప్రాణాలతోనే పాతేయించిందన్నారు. పాపం కూతల్ కులుబ్ అంత ఘోర మరణం పాలైందా? దేవుడి దయవల్ల ఆ గండం తప్పిందిలే. ఆమె ఎలాగో తప్పించుకొని ఇన్ని నెలలుగా ఘానిం అనే డమాస్కస్ వర్తకుడి ఇంట రహస్యంగా ఉన్నదట. ఈ సంగతి ఎలాగో జుబేదారాణికి కూడా తెలిసిపోయింది. అక్కడ వాళ్ళిద్దరూ హాయిగానే ఉండి ఉంటారు. ఇక్కడ ఖలీఫా గారు మాత్రం దుఃఖంతో అలమటించిపోతున్నారు. ఈ మాటలన్నీ విన్న ఖలీఫా శవం ఎత్తినవాడల్లే పెద్ద పెడబొబ్బ పెట్టి పక్కమీద నుంచి చివాలున లేచి, జాఫర్, జాఫర్ ఎక్కడా అని కేకలు పెట్టాడు. మంత్రి అయిన జాఫర్ రాగానే ఆయన అతనితో, నీవు వెంటనే భటులతో వెళ్ళి ఘానిం అనే డమాస్కస్ వర్తకుడి ఇల్లు చుట్టుముట్టి అక్కడ ఉన్న నా కూతలు కులుబ్ను విడిపించుకొని తీసుకురా. ఆ ఘానిం అనే ద్రోహిని బంధించి పట్టుకురా, వాణ్ణి చిత్రహింస చేయాలి అన్నాడు. జాఫర్ భటులను నగర రక్షకుణ్ణి పిలిపించి ఘానిం అనేవాడి ఇల్లు ఎక్కడ ఉన్నది ఆరా తీసి ఖలీఫా ఆజ్ఞను పాలించటానికి బయలుదేరాడు. అతను భటులతో వచ్చి చేరే సమయానికి ఘానిం కూతల్ కులుబ్లు భోజనం చేస్తున్నారు. ఆమె కిటికీ గుండా రాజభటుల అట్టహాసం గమనించి కొంప మునిగిందని తెలుసుకుని, ఘానిం, ప్రమాదం, ఖలీఫా నిన్ను బతకనివ్వడు, ప్రాణాలతో పారిపో అని ఆక్రందనం చేసింది. రాజభటులు అప్పటికే చుట్టుముట్టిన ఇంటి నుంచి ప్రాణాలతో బయటపడటం ఎలాగో ఘానింకు తెలియలేదు. ఆ ఉపాయం కూడా ఆమె చేసింది. ఆమె అతని దుస్తులు చించి చింకిపాతలు పైన తొడిగి ఒక కుండలో ఎంగిలి పదార్థాలన్నీ ఉంచి ఆ కుండను అతని నెత్తిన పెట్టి, ఇలా బయటకు వెళ్ళు, బానిసవాడివై అనుకుని రాజభటులు నీ జోలికి రారు, నా విషయం దిగులు వద్దు, ఖలీఫా నాకెన్నటికీ హాని చేయడు అన్నది. ఆమె చెప్పినట్టే భటులు గానింకు నిరాక్షేపణగా బయటకు పోనిచ్చారు. అతను వెళ్ళిన కొద్దిసేపటికే జాఫర్ గుర్రమెక్కి ఆ ఇంటికి చేరుకున్నాడు. ఆయన లోపలికి అడుగుపెట్టేసరికి కూతలు కులుబ్ చక్కగా ముస్తాబై ఒంటరిగా ఉన్నది. జాఫర్ను చూడగానే ఆమె వందనం చేసింది. అమ్మా, ఘానిం అనేవాణ్ణి పట్టుకురమ్మని నాకు ఉత్తరువైంది. అతను ఎక్కడ ఉన్నది నీకు తెలుసునా అని జాఫర్ ఆమెను అడిగాడు. తెలుసును. కొంతకాలం కిందట అతను తన తల్లిని తోబుట్టువును చూడటానికి డమాస్కస్కు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ పైన నాకేమీ తెలియదు. ఈ పెట్టె మాత్రం నాది. అందుచేత దీన్ని దివాణానికి జాగ్రత్తగా చేర్పించండి అన్నదామె.
జాఫర్ తన వెంట ఉన్న వారిలో కొందరిని పెట్టె ఎత్తుకోమని చెప్పి ఆమెను తన వెంట ఖలీఫా వద్దకు వేంచేయవలసిందిగా ప్రార్థించాడు. తర్వాత ఆయన మిగిలిన భటులతో, ఈ ఇల్లు కొల్లగొట్టి ఇంటికి నిప్పు అంటించి వచ్చేయండి, ఇది ఖలీఫా గారి ఆజ్ఞ అన్నాడు. ఆయన ఆమెను వెంట పెట్టుకుని ఖలీఫా వద్దకు వెళ్లి ఘానిం డమాస్కస్కు వెళ్లిపోయాడని చెప్పాడు. తన ప్రియురాలు అదివరకే ఘానింకు ఉంపుడుకత్తె అయిపోయి ఉంటుందన్న ఆగ్రహావేశంతో ఖలీఫా ఆమెను చీకటి కొట్టులో వేయమని తన అంగరక్షకుడైన మస్రూర్ను ఆజ్ఞాపించాడు. ఇంకా ఘానిమును పట్టుకుని శిక్షించవలసి ఉన్నది. అతనిని వెతకటానికి అశ్విక భటులను పంపుతూ ఖలీఫా తన సామంతుడైన డమాస్కస్ సుల్తానుకు ఒక ఉత్తరం రాశాడు. ఘానిం అనే డమాస్కస్ యువకుడు అయ్యూబ్ అనేవాడి కుమారుడు. వర్తకం మీద బాగ్దాదుకు వచ్చి తన ప్రియురాలైన ఒక స్త్రీతో సంబంధం పెట్టుకుని తన ఆగ్రహానికి వెరచి డమాస్కస్ పారిపోయాడు. పారిపోయి అక్కడ తన తల్లి చెల్లి చాటున తలదాచుకున్నాడని, అతన్ని పట్టి తన వద్దకు పంపినట్టయితే తాను తగిన రీతిగా శిక్షిస్తానని, అతనికి ఆశ్రయం లభించిన ఇంటిని నేలమట్టం చేసి ఆ ఇంట్లో ఉండే వారికి నగర బహిష్కరణ శిక్ష విధించమని ఖలీఫా ఆ ఉత్తరంలో రాశాడు. వారం రోజుల కల్లా ఈ ఉత్తరం డమాస్కస్ సుల్తానుకు చేరింది. ఆయన దాన్ని చదువుతూనే ఘానిం ఇంటిని ఎవరు పడితే వారు కొల్లగొట్టవచ్చు అని చాటింపు వేయటానికి ఉత్తర్విచ్చాడు. తర్వాత ఆయన కొందరు భటులతో ఘానిం ఇంటికి వెళ్లి తలుపులు తట్టాడు. ఘానిం చెల్లెలు ఫిత్నా తలుపు తెరిచి సుల్తానును చూడగానే ముఖం కప్పుకొని తన తల్లితో చెప్పటానికి పరిగెత్తింది. ఘానిం తల్లి తన కొడుకు జాడ తెలియనందున అతను చనిపోయాడని రూఢీ చేసుకుని అతని పేర ఒక చిన్న గోరీ కట్టి నిద్రాహారాలు మాని ఏడుస్తూ ఆ గోరీ దగ్గరే పడి ఉన్నది. సుల్తాను వచ్చాడని విని ఆమె తన కుమార్తెతో సుల్తానుగారిని ఇలా దయచేయమను అన్నది. సుల్తాను ఆమె ఉన్న చోటికి వచ్చి ఘానింను పట్టుకొని ఖలీఫా వారి వద్దకు పంపటానికి వచ్చాను అన్నాడు. ఏం చెప్పను బాబూ, నా కొడుకు ఘానిం మమ్మల్ని విడిచి వెళ్ళి ఏడాది దాటింది. వాడేమయ్యాడో కూడా మాకు తెలియదు అన్నది ఘానిం తల్లి. సుల్తాను దయగలవాడే కాని ఖలీఫా ఉత్తర్వు పాలించక గత్యంతరం లేదు. ఆయన వారి ఇంటిని నేలమట్టం చేయించి తన తల్లి కూతుళ్ల దుస్తులు కూడా ఒలిపించి అతి కొద్దిపాటి దుస్తులతో వారిని నగరం నుంచి వెళ్ళగొట్టాడు. బాగ్దాదు వదిలిపెట్టిన ఘానిం గుండెలు పగిలేలా ఏడుస్తూ ఒక రోజల్లా కాలినడకన నడిచి ఒక గ్రామం చేరుకున్నాడు. ఒక వంక దుఃఖము, మరొక వంక బడలిక, ఆకలి దప్పులు అతన్ని బాగా కుంగతీశాయి. ఎవరినన్నా పలకరించి ఆతిథ్యం అడిగే శక్తి కూడా లేక అతను మసీదు ఆవరణలో ఒక చాప మీద శరీరం వాల్చి మైకంలో పడిపోయాడు. మర్నాడు ఉదయం మసీదుకు ప్రార్థనల కోసం వచ్చిన వారు అతన్ని చూసి శవమే అనుకున్నారు. కాని పరిశీలించిన మీదట అతను శోషిల్లినట్టు తెలిసింది. ఎవరో ధర్మాత్ములు అతని పక్కన 2 రొట్టెలు, ఒక తేనె పిడత పెట్టారు. ఘానిం వ్యాధిగ్రస్తుడై నెల రోజుల పాటు ఆ చాప మీదే ఉన్నాడు. అతని శరీరం చిక్కి శల్యమైంది. తన మీద ఈగలు మసురుతున్నది కూడా అతను ఎరుగడు.
ఇక అతడు బతకడని నిర్ధారణ చేసుకుని గ్రామస్తులు అతన్ని బాగ్దాదులోని ఆసుపత్రికి పంప నిశ్చయించారు. ఒక ఒంటెలవాడు డబ్బు తీసుకుని అతన్ని ఆస్పత్రికి చేర్చటానికి ఒప్పుకున్నాడు. అతన్ని చాపతో సహా చుట్టి ఒంటె మీద ఎక్కిస్తూ ఉండగా ఘానిం తల్లి చెల్లెలు అటుగా వస్తూ, ఎవడో పాపం దిక్కులేనివాడు, మన ఘానింలాగే ఉన్నాడు కాదు అనుకున్నారు. వాళ్లు కాలినడకన డమస్కస్ నుంచి బాగ్దాదుకు పోతూ మట్టి కొట్టుకుని దిక్కులేని స్త్రీలలాగా ఉన్నారు. ఒంటెలవాడు ఘానింను ఒంటెపైన వేసి బాగ్దాదు చేర్చి ఆసుపత్రి ఇంకా తెరవనందున ఘానింను ఆసుపత్రి మెట్ల మీద పడుకోపెట్టి ఒంటెను తీసుకుని తిరుగు ప్రయాణమై వెళ్ళిపోయాడు. అదృష్టవశాత్తు అక్కడికి బాగ్దాదు వర్తక ప్రముఖుడొకడు వచ్చి ఘానింను చూసి, ఎవరో పాపం కుర్రవాడు ఆస్పత్రిలో ప్రవేశించాడంటే తిరిగి ప్రాణాలతో బయటపడడు. ఇతన్ని ఇంటికి తీసుకుపోయి చికిత్స చేయించారంటే అల్లా కృప వల్ల ఆ లోకంలో సుఖపడతాడు అనుకున్నాడు. ఆయన తన బానిసల చేత ఘానింను తన ఇంటికి పట్టించుకుపోయి తన భార్యతో, అల్లా మనకి అతిథిని పంపాడు, ఇతనికి ఏ లోటు రానియకు అని చెప్పాడు. వర్తకుడి భార్య పెద్ద అండాలో నీళ్లు కాగబెట్టించి ఘానింకు స్నానం చేయించి తన భర్త దుస్తులు తొడిగించి అతని చేత ఒక గ్లాసు షర్బతు తాగించి అతని ముఖం పన్నీరుతో తుడిపించింది. ఈ ఉపచారాలతో ఘానింకు శ్వాస కాస్త బాగా ఆడింది. బలం కూడా కొంచెం కొంచెంగా తిరిగి రాసాగింది. అతనికి తన గతమంతా జ్ఞాపకం వచ్చింది. ఎంతో కాలమయ్యాక మళ్లీ కూతల్ కులూబ్ గురించి ఆలోచించసాగాడు. కూతల్ కులూబ్ను చీకటి కొట్టులో వేయించమని ఆజ్ఞాపించిన ఖలీఫా ఆమెను పూర్తిగా మరిచాడు. 24 రోజులు గడిచాక ఖలీఫా ఆ చీకటి కొట్టు పక్కగా వెళుతూ లోపల ఎవరో అనుకుంటున్న మాటలు విన్నాడు. కూతల్ కులూబ్ ఘానింను ఉద్దేశించి ఈ విధంగా అనుకుంటున్నది: ఖలీఫాతో పోలిస్తే నువ్వెంత ఉదారుడివి! ఆయన మనిషినని నీవు నా మానం కాపాడావు. ఆయన నీ తాలూకు స్త్రీలకు తీరని అపచారము అవమానము చేశాడు. కాని ఆయన అల్లా సమక్షంలో నిలబడి ఈ పాపానికి సంజాయిషీ చెప్పుకోవలసిన రోజు వస్తుంది. నీకు అకారణంగా ద్రోహం చేసిన ఖలీఫాకు దేవతలు తగిన శిక్ష విధించక వదిలిపెడతారా? ఈ మాటలంటున్నది కూతల్ కులూబ్ అని తెలుసుకుని ఖలీఫా తాను ఘానింకు ద్రోహం చేసిన సంగతి కూడా గ్రహించాడు. ఆయన ఆమెను తన సమక్షానికి రప్పించి, నేను ఎవరికి ద్రోహం చేశాను? నా స్త్రీమానాన్ని కాపాడిందెవరు అని అడిగాడు. వర్తకుడు ఘానిం. అతను ఎంత మృదు స్వభావం కలవాడు, ఎంత పెద్ద మనిషి! అక్రమమైన పని చేయటం అతనికి సాధ్యం కాదే అన్నది కూతల్ కులూబ్. పొరపాటు జరిగిపోయింది. ఇందుకు పరిహారంగా నీకేం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అన్నాడు ఖలీఫా. ప్రభూ, నాకు ఘానింను ఇప్పించండి. అతను తిరిగి వస్తే అతన్ని పెళ్లాడటానికి అనుమతి ఇవ్వండి అన్నదామె. మాట ఇచ్చి కాదంటానా? అలాగే పెళ్లాడు అన్నాడు ఖలీఫా. ఇంతకు ఘానిం ఎక్కడ ఉన్నది ఎవరికీ తెలిసినట్టు కనపడదు. అతన్ని నేనే స్వయంగా వెతుక్కుంటాను అన్నదామె.
నీకు ఎలా చేయాలని ఉంటే అలాగే చెయ్యి, నా అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు ఖలీఫా. కూతల్ కులూబ్ పరమానందభరితురాలై 1000 బంగారు దీనారాలు వెంట తీసుకుని ఆ రోజే బాగ్దాదు నగరమంతా కలియతిరిగింది. ఎంత వాకబు చేసినా ఆమెకు ఘానిం వార్త తెలియలేదు. మర్నాడామె నగరంలోని వర్తక కేంద్రాలన్నీ తిరిగి ప్రతి కేంద్రంలోనూ ప్రముఖ వర్తకుడికి తన కథ చెప్పుకుని బీదలకు దానం చెయ్యమని డబ్బిచ్చింది. మూడోనాడు ఆమె నగల వర్తకుల పేటకు వెళ్లి అక్కడి వర్తక ప్రముఖుడికి కూడా తన కథ చెప్పి దాన ధర్మాలకు డబ్బిచ్చింది. అప్పుడు ఆ వర్తకుడు ఆమెతో, అమ్మా, దైవికంగా నేనొక యువకుడికి మా ఇంట ఆశ్రయమిచ్చాను. అతను చాలా జబ్బుగా ఉన్నాడు. నాకతని పేరు తెలియదు, కాని మనిషి శవంలాగా ఉన్నప్పటికీ అందచందాలు గలవాడని, గొప్ప వంశంలో పుట్టినవాడని తెలుస్తూనే ఉంది. అతను ధనాన్నో ప్రేమనో కోల్పోయాడని నేను అనుకుంటున్నాను అన్నాడు. ఈ మాటలు వింటుంటే ఆమె హృదయం వేగంగా కొట్టుకోసాగింది. ఆమె వర్తకుడితో, తాతగారు, ఎటూ కాని వేళ మిమ్మల్ని దుకాణం విడిచి రమ్మనటం భావ్యం కాదు. మీ ఇల్లు చూపగల మనిషినెవరైనా నా వెంట పంపుతారా అని అడిగింది. వర్తకుడు వెంటనే ఒక చిన్న పిల్లవాణ్ణి పిలిచి, ఒరే, ఈమెను మా ఇంటికి తీసుకుపో అన్నాడు. కుర్రవాడి సహాయంతో కూతలు కులూబ్ వర్తకుడి ఇంటికి వచ్చి మంచాన పడి ఉన్న ఘానింను చూసింది. కాని అతనిని గుర్తించలేకపోయింది. ఆమె అతన్ని చూసి జాలిపడుతూ వర్తకుడి భార్యతో, తన దేశంలో రాజే అయినా కాని దేశం కాని దేశంలో వచ్చిపడినవాడు ఎంత దురదృష్టహీనుడు, ఇతనికి మందులు అవి జాగ్రత్తగా ఇప్పించండి అంటూ కొంత డబ్బు ఇచ్చి రాజభవనానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె ప్రతిరోజూ నగరం మూలమూలలకు వెళ్లి ఘానిం కోసం ఇంకా వెతుకుతూ ఉంది. ఎలా ఉండగా నగల వర్తకుల ప్రముఖుడు ఒకనాడు ఆమెకు ఎదురై, అమ్మాయి, బాగ్దాదుకు రోజూ వచ్చే అనాథలను గురించి వాకబు చేస్తూ ఉండమని నాతో అన్నావు కదా, ఇవాళ ఇద్దరు అనాథ స్త్రీలు నాకు తటస్థపడ్డారు. వారు చాలా దీనావస్థలో ఉన్నారు, కాని గొప్ప ఇంటి వాళ్ళు అనిపిస్తుంది అన్నాడు. వారిని తన వద్దకు తీసుకురమ్మని కూతలు కులూబ్ ఆయన్ను కోరింది. ఆయన అలాగే చేశాడు. వారిని చూస్తూనే ఆమె కంటతడి పెట్టుకుని, అయ్యో, వీరు కష్టాల కోసం పుట్టినవారు కారు, ఒకప్పుడు ఎంతో గౌరవంగా బతికినవారు, మొహాలు చూస్తూనే తెలుస్తున్నది అన్నది. ఈ మాటలు విని ఆ ఇద్దరు స్త్రీలు కూడా ఏడ్చారు. వారు ఘానిం తల్లి చెల్లెలును. ఘానిం తల్లి కూతలు కులుబ్తో, అమ్మా, మేము నా కొడుకు ఘానిం కోసం వెతుకుతున్నాం, మా అన్వేషణ ఫలించాలని అల్లాను ప్రార్థించమ్మా అన్నది. ఈ మాట వినగానే కూతలు కులుబ్ స్పృహ తప్పి పడిపోయింది. వారిద్దరూ తన ప్రియుడి తల్లి చెల్లెలు అని ఆమె గ్రహించింది. స్పృహ తెలుస్తూనే ఆమె వారిద్దరినీ కౌగిలించుకుని, అల్లాను నమ్మండి, నాలో కూడా విశ్వాసం ఉంచండి, ఇక మీ కష్టాలు తొలగిపోతాయి అన్నది. ఆమె వర్తకుడికి 1000 దీనారాలిస్తూ, తాతగారు, వీరిద్దరినీ మీ ఇంటికి తీసుకుపోయి వారికి చక్కగా స్నానాలు చేయించమని, మంచి బట్టలు కట్టించమని మీ భార్యతో చెప్పండి. వారిని అన్ని విధాలా ఆదరణతో చూడండి అన్నది. మర్నాడు ఉదయం ఆమె వారిని పరామర్శించటానికి వర్తకుడి ఇంటికి వెళ్లేసరికి వారిద్దరూ పూర్తిగా మారిపోయి రాణివాసపు స్త్రీలలాగా ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యారు. తర్వాత ముగ్గురూ కలిసి రోగి వద్దకు వెళ్లారు. అతనింకా అపస్మారక స్థితిలోనే ఉన్నాడు. అతన్ని అతని తల్లిగాని చెల్లెలుగాని గుర్తించనే లేదు. వారు ముగ్గురూ అక్కడే కూర్చొని మాట్లాడటంలో కూతల్ కులూబ్ అనే మాట వచ్చింది. వెంటనే ఘానిం కళ్ళు తెరిచి మోచేతి మీద కొద్దిగా లేచి, ఎక్కడున్నావు కూతల్ కులూబ్ అన్నాడు. ఇక్కడే ఉన్నాను, నువ్వు నిజంగా ఘానింవేనా అన్నది కూతల్ కులీబ్ ఆత్రంగా లేస్తూ. అవును, నేను ఘానింనే అన్నాడతను. ఆ తర్వాత ఏం జరగాలో అదంతా జరిగింది. అందరూ ఆనందాశ్రువులు రాల్చారు. ఒకరినొకరు కౌగిలించుకున్నారు. కూతల్ కులూబ్ తన ప్రియుడితో ఖలీఫా జరిగిన దానికి పశ్చాత్తాపపడ్డాడని, తామిద్దరూ పెళ్లాడ్డానికి కూడా ఒప్పుకున్నాడని చెప్పి రాచనగరుకు వెళ్ళిపోయింది. ఆమె అక్కడి నుంచి ఆ స్త్రీలిద్దరికీ రాజోచితమైన దుస్తులు పంపింది. 4 రోజుల పాటు పుష్టికరమైన ఆహారం వారికి ఏర్పాటు చేసింది. తర్వాత ఖలీఫాతో అంతా చెప్పేసింది. ఖలీఫా ఘానింను తన దర్బారుకు పిలిపించాడు. ఘానిం అందము, అతని వినయ ప్రవర్తన ఖలీఫాను ముగ్ధుణ్ణి చేశాయి. అందరూ వింటుండగానే ఘానిం తన కథ ఉన్నదున్నట్టుగా చెప్పాడు. అతను నిర్దోషి అని ఖలీఫాకు మరింత బాగా నమ్మకం కుదిరింది. ఆయన ఘానింపై దౌర్జన్యం చేసినందుకు క్షమాపణ చెప్పుకుని అతనికి మంచి ఉద్యోగము, నౌకర్లు మొదలైనవి ఏర్పాటు చేశాడు. ఘానిం చెల్లెలు ఫిత్నా అపూర్వ సౌందర్యవతి. ఆమె చక్కదనం చూసి ఖలీఫా ఆమెను పెళ్లాడకోరాడు. ఇందుకు ఘానిం సంతోషంగా సమ్మతించాడు. ఘానింకు ఖలీఫాకు ఒకే సమయంలో వివాహాలు జరిగాయి. తర్వాత అందరూ సుఖంగా ఉన్నారు.